హాయ్ అండి, welcome to Pranathi jewellers. ఈరోజు ఇంట్లోనే వెండి వస్తువులు ఎలా క్లీన్ చేసుకోవచ్చు, గోల్డ్ షాప్కి వెళ్లకుండానే ఇంట్లో మెరుగు ఎలా పెట్టుకోవచ్చో చూపిస్తానండి. దీనికి కావాల్సినవి కోల్గేట్ పళ్ళ పొడి, Sabena, silver dip liquid, cotton. ముందుగా సబీనాతో క్లీన్ చేస్తామండి. సబీనాతో ఫస్ట్ క్లీన్ చేస్తే బ్లాక్నెస్ అంతా పోతుందండి. అలా రుద్దుతూ ఉంటే బ్లాక్ అంతా పోయి వైట్ వస్తుందండి. మళ్ళీ నెక్స్ట్ కోల్గేట్ పళ్ళపొడితో రుద్దితే షైనింగ్ వస్తుందండి, వైట్నెస్ వస్తుంది మీకు. ఇలా ఒక టైపు మీరు క్లీన్ చేసుకోవచ్చండి. ఇంకో టైపు లిక్విడ్తో చేసుకోవచ్చు. చూడండి, కోల్గేట్తో చేసిన తర్వాత ఎలా ఉంది. ఇది లిక్విడ్తో క్లీన్ చేద్దామండి. రెండింటికి డిఫరెన్స్ చూద్దాం. లిక్విడ్ అదే కప్పులో లిక్విడ్ తీసుకొని ఇలా వన్ మినిట్ అలా పెట్టేస్తే చాలండి, బ్లాక్నెస్ అంతా రిమూవ్ అవుతుంది. తర్వాత కాటన్తో అలా రుద్దితే అక్కడక్కడ బ్లాక్నెస్ ఉంటే అదంతా రిమూవ్ అయిపో అయిపోతుందండి. తర్వాత వాటర్తో క్లీన్ చేసేసి మళ్ళీ సబీనా కానీ కోల్గేట్ పళ్ళపొడితో కానీ క్లీన్ చేయాలండి. చాలామంది వాటర్తో క్లీన్ చేసిన తర్వాత అలానే పెట్టేసుకుంటారు. అలా పెట్టుకోవడం వల్ల తొందరగా నలుపు మళ్ళీ బ్లాక్ అవుతాయండి. మీరు సబీనాతో క్లీన్ చేసుకుంటే ఎక్కువ రోజులు బ్లా వైట్గా ఉంటాయి. చూడండి ఎంత మెరుస్తూ మిలమిలలాడుతుంది కోల్గేట్ పళ్ళపొడికి లిక్విడ్కి. ఇలా అన్నీ క్లీన్ చేసుకోవాలండి ఈజీగా. ఇలా గోల్డ్ షాప్కి వెళ్ళకుండానే ఇంట్లోనే ఇలా మెరుగు పెట్టుకోవచ్చండి. ఇంకా చిన్న చిన్న విగ్రహాలు అలా ఉంటే కప్పులో లిక్విడ్ తీసుకొని వన్ మినిట్ అలా పెట్టేస్తే చాలండి. మళ్ళీ ఎక్కువసేపు పెట్టినా కూడా మీకు నల్లగా అయిపోతాయి. పెద్ద వస్తువులు అయితే ఇలా కాటన్తో అలా తుడిచేసుకోవాలండి. అలా తుడుస్తూ ఉంటే బ్లాక్నెస్ అంతా పోతుంది. మళ్ళీ ఎక్కువసేపు పెడితే బ్లా లిక్విడ్ ఎక్కువసేపు ఉంచకూడదండి, నల్లగా అయిపోతాయి. ఇలా అన్ని వస్తువులు క్లీన్ చేసుకొని వాటర్తో కడిగి మళ్ళీ సబీనా కానీ కోల్గేట్ పళ్ళపొడి కానీ క్లీన్ చేసుకోవాలండి.
ఇలా అన్నీ మీకు ఇది లిక్విడ్ అమెజాను, మీషోలో దొరుకుతుంది. ఇలా గోల్డ్ షాప్కి వెళ్ళకుండానే మీరు ఇంట్లోనే క్లీన్ చేసుకోవచ్చండి. తక్కువ కాళ్ళ పట్టీలు కూడా ఇంట్లోనే క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా లిక్విడ్లో ఒక్క నిమిషం వేసేస్తే మీకు వైట్గా వచ్చేస్తాయి. ఇంకా అన్ని కాటన్ క్లాత్తో తుడిచి ఇలా పెట్టుకోవాలండి. చూడండి, ఓల్డ్కి గో న్యూకి తేడా మీకు. ఇలా మీరు ఇంట్లోనే క్లీన్ చేసుకోవచ్చు. Thank you.